Hello guys, very good morning. Bhogi రోజు ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా ఎవరు స్టార్ట్ చేయలేదు మంట, కాకపోతే ఒకే ఒక్కళ్ళు అక్కడ స్టార్ట్ చేశారు. మేము ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. నేనైతే అగ్గిపెట్టి రెడీగా పెట్టుకొని కూర్చున్నాను అనమాట స్టార్ట్ చేయడానికి. అండ్ నా కోన్ చూడండి బాగా పండింది. ఫైనల్లీ భోగి మంట అయితే మండుకుంది, బాగా వస్తుంది. సో భోగి రోజు అన్ని పాత వస్తువులన్నీ మంటలో కాల్చేస్తారు కదా, సో అలాగే మా దగ్గర అన్ని పాత వస్తువులు ఏమీ లేవు. ఎందుకంటే అమ్మోళ్ళు ఉన్నారు కదా, మన పల్లెటూర్లలో పాత వస్తువులు ఎందుకుంటాయి? ఏ ఉల్లిపాయలు అడుగో, ఏ ముగ్గు అడుగో, ఉప్పు అడుగో వేస్తారు. సో నార్మల్గా గడ్డి ఉంది కాబట్టి మా ప్లేస్లో ఉంటుంది కాబట్టి సో ఆ గడ్డితోనే మేము కాల్చేసాం అనమాట. అండ్ అలాగే ఏవో ప్లాస్టిక్ బాటిల్స్ ఏవి ఉంటే అవి కూడా వేసేసాము. కర్రలు, గడ్డి, ప్లాస్టిక్ బాటిల్స్తో అయిపోగొట్టాము. సో ఇంకా అలా కొంచెం చలిలో వెచ్చగా భోగి మంటలు అలా కొంచెం సేపు ఎంజాయ్ చేసేసి ఇంకా ఒక ఒక హాఫ్ అన్ అవర్ అంతే, half an hour forty five minutes దాకా ఉన్నామన్నమాట. ఉండేసి ఇంకా అలా చూస్తే మా అక్క చూసారు ఎలా ఉందో. మా అక్క జస్ట్ నార్మల్ చలికే ఉండలేదన్నమాట. సో అందుకే అలా బుర్కా వాళ్ళు ఉంటారు కదా, డోర్ కొడుతూ ఉంటారు నైట్ టైం, అలా ఉంది. సో ఫైనల్గా అయితే ఇక భోగి రోజు నార్మల్గా పులగం అండ్ అలాగే చిక్కుడుకాయ, టమాటా రైస్ చిక్కుడుకాయ తింటారు. అది ఎందుకో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేసుకుంటారు పులగంలాగా. సో అండ్ అలాగే కొంతమంది గుమ్మడికాయ కూడా చేసుకుంటారు, మ్యాక్స్ ఉన్న వాళ్ళు చేసుకుంటారు అనమాట. సో అలా మా ఇంట్లో కూడా ఉంది. సో అది మా అమ్మ పగలగొట్టారు, దాంట్లో మంచిగా విత్తనాలకు కూడా మొలకలు వచ్చినాయి అనమాట. చాలా బాగుంది చేసింది. నేను ఆఫ్టర్నూన్ తిన్నాను అనమాట. సో ఇంకా ఇద్దరం రెడీ అయిపోయి నేను మా సిస్టర్ ఒక టెంపుల్కి వెళ్తున్నాము. అది ఎక్కడో కాదు, మా పక్క విలేజ్లో ఉన్న లక్ష్మీపురం అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ శ్లోకం ఐడియా ఉంటే మీకు చెప్పండి, ఏ ఏ ఎవరు ఏ ఏ టెంపుల్ ఎక్కడ ఏ దేవత అనేది మీకు ఐడియా వస్తుంది. ఓం భూర్భువస్సు తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఈ ఈ మంత్రం అనేది స్టార్ట్ అయింది గాయత్రి అమ్మవారి దగ్గర నుంచి. అండ్ అలాగే మాకు గాయత్రి అమ్మవారు అని తెలిసింది, అండ్ అలాగే ఈ మంత్రం యొక్క పవర్ తెలిసింది కూడా మా స్కూల్ డేస్లో అనమాట. మేబీ మా ఎయిత్ క్లాస్లో ఇది స్టార్ట్ అయింది మా సైడు. సో ఇంకా అప్పుడు ఇక్కడ టెంపుల్ కట్టారు. ఈ టెంపుల్ ఏంటంటే జస్ట్ రౌండ్గా ఉంటుంది అన్నమాట, సర్కిల్ ఆకారంలోనే ఉంటుంది గర్భగుడి. ఇంకా రిమైనింగ్ బయట నార్మల్గా టెంపుల్స్లో ఎలా ఉంటుంది సో అలానే స్థూల స్తంభాలతో ఉంటుంది అనమాట. సో అమ్మవారిని అయితే చాలా బాగా నీట్గా అలంకరించారు మేము వెళ్ళే టైంకి. సో అప్పుడే ఇంకా స్టార్ట్ చేస్తున్నారనమాట యజ్ఞానికి. సో మేము వెళ్ళేటప్పుడు నార్మల్గా చుక్కమల్లి సారీ చిలక ముగ్గు పూలు ఉన్నాయి కదా, అవి మాల తీసుకెళ్ళాము. అవి దానికి కలశం వేశారు కలశానికి. అండ్ అలాగే తులసి మాల తీసుకెళ్ళాము. తులసి మాల ఏమో అమ్మవారికి వేశారనమాట.
తులసిమాల వేయగానే ఇంకా కొంచెం బ్రైట్గా అనిపించారు. అంటే మొత్తం వైట్ వైట్లో ఇంకా వేరే షేడ్ లేదు కదా, సో గ్రీన్ కలర్ అలా పడగానే ఇంకా బాగా మంచిగా కనిపించారు అమ్మవారు. సో ఇంకా అలాగ అమ్మవారికి కూడా రెడీ చేసేసి కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాము. కొంతసేపు అలా అమ్మవారిని చూసాము, ఎందుకంటే చాలా డేస్ అయింది నేను వెళ్ళక అక్కడికి. సో నాకు బాగా నచ్చేది ఏంటంటే ఈ టెంపుల్లో అందరినీ ఈక్వల్గా చూస్తారు. అంటే వీళ్ళే ఇలా వీళ్ళు ఇవి చేయాలి, ఇలా అలా చేయాలి, ఇది టచ్ చేయకూడదు, అలా టచ్ చేయకూడదు అని ఉండదన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉండిద్ది అండ్ అలాగే చాలా ఈక్వాలిటీ ఉండిద్ది అనమాట. పార్షియాలిటీ అనేది ఉండదు. నార్మల్ టెంపుల్స్లో ఉండిద్ది అని కాదు, కాకపోతే ఇక్కడ ఇంకా బాగుండిద్ది అని నా ఫీలింగ్, నా పర్సనల్ ఒపీనియన్, మిగతా వాళ్ళతో నాకు తెలియదు. సో అంటే మన సెల్ఫ్గానే మనం పూజ చేయొచ్చు అండ్ అలాగే ఏదైనా మన మనకు కావాల్సినట్లు చేయించుకోవచ్చు. కాబట్టి నాకు పర్సనల్గా గాయత్రి అమ్మవారి దగ్గర కొంచెం బాగా అనిపిస్తుంది. సో ఇంకా ఫైనల్గా అయితే యజ్ఞం స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ మేము యజ్ఞం అయితే త్రీ అవర్స్ చేసామన్నమాట. త్రీ అవర్స్ పట్టింది టోటల్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి. సో ఇంకా అక్కడే ఉన్నాము. ఇది చూసారు కదా, ఇది ఒక పొడి ఉంది. సో అక్కడ మనకి మంత్రం చెప్తా ఉన్నప్పుడు మమ అని మా మనం వేస్తూ ఉండాలన్నమాట. సో ఇంకా కట్టెలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో కూడా కొబ్బరి చిప్పలు కూడా నెయ్యి అండ్ అలాగే పూలు అక్షంతలు కూడా వేసి ఆ కొబ్బరి చిప్పలు కూడా దానిలో వేస్తారు దహనంలో. సో యజ్ఞం అయితే చాలా బాగా జరిగింది. నేను మీకు ఒరిజినల్ ఆడియో కూడా కొంచెం యాడ్ చేస్తాను, మీరు చూడొచ్చు ఎంత బాగా చదివారు అని చెప్పి. మొత్తం అమ్మాయిలే ఉన్నారు, I mean ఆడవాళ్ళే ఉన్నారనమాట. చాలా బాగా జరిగింది. అండ్ అలాగే కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, జెంట్స్. సో ఇంకా అక్కడ ఏంటంటే ఇంకా అందరూ ప్రసాదాలు తెస్తారు కదా, సో అవే ప్రసాదాలు ఆ రోజు పౌర్ణమి రోజు చాలా మంచిది కాబట్టి పౌర్ణమి రోజు ఎవరి పౌర్ణమి రోజు అక్కడే భోజనాలు కూడా అంట అనమాట. నాకు తెలియదు, రీసెంట్గా తెలిసింది పౌర్ణమి రోజు కూడా అక్కడ భోజనాలు పెడతారని. సో ఇంకా తెచ్చినవి అందరికీ ప్లేట్లు కడుపు నిండా సరిపోయే సరిపోయేలాగా టూ టైమ్స్ పెట్టించుకోవచ్చు అనమాట. సరిపోతుంది ప్రసాదం ప్రసాదం లాగే తినాలనేది నా ఒపీనియన్. సో చాలా బాగుంది. తినేసి కొంచెం మీకు కూడా ఒకసారి ఇంకా చూపిస్తున్నా, చూసేయండి. అలాగే నా భోగి అయితే ఫుల్ సక్సెస్ఫుల్గా అండ్ హ్యాపీగా ఎండ్ అయిపోయింది అనమాట. Thank you for watching.